సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం కోడూరు పంచాయతీలో దిట్వా తుఫాను ప్రభావంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న రవీంద్రపురం గిరిజన కాలనీలో సోమవారం పరిస్థితులను తెలుసుకునేందుకు Chaitanya Jyothi welfare society project director Iraganaboina Srinivasarao, Jayavardhan Seva trust director Ganta Venkata Ravikumar కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా వారు వీలుకానిపల్లి, వెంకన్నపాలెం, రవీంద్రపురం, శివరాంపురం, కొల్లిదిబ్బ, గణపతి నగర్ గ్రామాల్లో గిరిజన కుటుంబాలను సందర్శించి వారి సమస్యలను ఆరా తీశారు. తుఫాను సమయంలో ప్రభుత్వం జారీ చేసిన సూచనలు తప్పనిసరిగా పాటించాలని, వర్షం వలన ఏదైనా ప్రమాదం జరిగితే వెంటనే పునరావాస కేంద్రాలకు చేరుకోవాలని ప్రజలకు సూచించారు. తుఫాను గాలుల దాటికి దెబ్బతిన్న పూరి గుడిసెలను పరిశీలించి వాటి మరమ్మతులకు చైతన్య జ్యోతి వెల్ఫేర్ సొసైటీ మరియు జయవర్ధన్ సేవా ట్రస్ట్ కలిసి సహాయం అందించనున్నట్టు తెలిపారు. శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కూడా గిరిజనులపై ప్రత్యేకమైన అభిమానం చూపిస్తున్నారని వారు తెలిపారు. ఇంతకు ముందు మోంతా తుఫాను 6 గ్రామాల్లోని 197 గిరిజన కుటుంబాలకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేసిన విషయాన్ని వారు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో project director Iraganaboina Srinivasarao, founder Jayalakshmi, trust director Ganta Venkata Ravikumar, Gurudevi, Kanakadri, Sujith తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి అందరికీ, పాత్రికేయులకి అందరికీ. ఈ దిత్వా ఈ తుఫాను సందర్భంగా మీరు ఈ తోటపల్లిగూడూరు మండలంలో ఓపికగా వచ్చి ఈ తీర ప్రాంతాల్లో, అది కూడా పట్టపు మత్స్యకారులు, గిరిజన్స్ ఉండే ప్రాంతాల్లో మీరు తిరుగుతున్నారంటే చాలా సంతోషంగా ఉంది. అయితే ఈ సందర్భంలో మేము ఈ ప్రాంతాలన్నీ తిరుగుతున్నప్పుడు చైతన్య జ్యోతి వెల్ఫేర్ సొసైటీ స్వచ్ఛంద సంస్థ, జయవర్ధన చారిటబుల్ ట్రస్ట్ స్వచ్ఛంద సంస్థల తరపున నా పేరు శ్రీనివాసరావు, సార్ పేరు రవికుమార్ గారు. మేము సంయుక్తంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏంది, వీళ్ళు ఈ తుఫాన్కి దిత్వా తుఫాన్లో కానీ ఇతరత్ర కానీ ఇబ్బందులు ఏంది అనేటువంటి చూస్తున్నప్పుడు మరీ ముఖ్యంగా ఇక్కడ అసలు షెల్టర్ అంటే ఆ గూడు లేదు. ఈ గుడిసెల్లో కూడా వీళ్ళకి టార్పాలిన్ పట్టల ఎప్పుడో ఇచ్చినట్టున్నారు, అవి కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయినాయి, చినిగిపోయి ఉన్నాయి. ఈ చినిగిపోయినటువంటి టార్పాలిన్ స్థానంలోనే తక్షణమే టార్పాలిన్ పట్టాలు ఇప్పించవలసిందిగా జిల్లా అధికార యంత్రాంగాన్ని, కలెక్టర్ గారిని మేము కోరుతున్నాము. అదే సందర్భంగా స్వచ్ఛంద సంస్థలుగా మా వంతు కృషి మేము కూడా చేస్తాము. కానీ అదే సందర్భంలో ప్రజలు కూడా మీరు ఆత్మశక్తి కోల్పోకుండా నిబ్బరంగా ఉండాలి. ఈ తుఫాన్లు ఇట్లాంటివి వచ్చినప్పుడు తప్పనిసరిగా కూడాను మీకు మరొకసారి ఈ మధ్యనే మీకు పోయిన తుఫాను మంతా తుఫాన్కి సహాయ కనీస అవసరాలు ఉప్పు, పప్పు, బియ్యం ఇట్లాంటి అందించడం జరిగింది. ఈసారి కూడా మా ఈ ప్రయత్నం చేస్తాము. ఇప్పుడు రవికుమార్ మాట్లాడతారు.
నమస్తే, నా పేరు Ganta Venkatarao Kumar, Jayavardhan charitable trust managing director. అదేవిధంగా సారు Iraganaboina Srinivasarao గారు, Chaitanya Jyothi welfare society trust director గారు. అయితే ముఖ్యంగా ఈ దిత్వా తుఫాన్లో ఏర్పడినటువంటి ఇబ్బందులని పరిశీలించడానికి చైతన్య జ్యోతి వెల్ఫేర్ ఆధ్వర్యంలో మేము కూడా ఈ ప్రాంతాలను పరిశీలించి ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులను మనము గమనించడం జరిగింది. ముఖ్యంగా ఈ రవీంద్రపురం లాంటి ప్రాంతంలో గిరిజన కుటుంబాలు సుమారు 100కు పైగా ఉన్నాయి. ఈ కుటుంబాల్లో గత మోంతా తుఫాన్లో మనము నిత్యావసర సరుకులు చైతన్య జ్యోతి వెల్ఫేర్ సొసైటీ వారి పూర్తి సహకారంతో మనం అందించడం జరిగింది. అదేవిధంగా ఈ దిత్వాలో ప్రస్తుతము వీళ్ళు ఇళ్లలో నీళ్లు చేరిపోయి, ఆ గుడిసెలు ఆకులన్నీ వెళ్ళిపోయి పూర్తిగా పట్టలు లేవు, ఏం లేవు, చాలా ఇబ్బందికరంగా ఉంది. మేము ఇతర పెద్ద ఆర్గనైజేషన్తో సంప్రదించి చైతన్య జ్యోతి ఆధ్వర్యంలో మనము సాయం చేయడం జరుగుతుంది. లోకల్ ప్రభుత్వం కూడా దీనికి ముందుకు వచ్చింది. మరియు నేను మన జిల్లా దాతలకు పెట్టింది పేరు. మన జిల్లాలో ఉన్నటువంటి పెద్ద పెద్ద దాతలు ఇలాంటి గ్రామాలను పరిశీలించండి, ఇలాంటి గ్రామాలను దత్తత తీసుకొని మీరు సహాయ సహకారాలు అందించి ఇలాంటి చూడండి, ఇలాంటి పేద బలహీన బడుగు వర్గాలను మనము మీ అందరి సహకారంతో మనము మన నాయకులు పూర్తి స్థాయి సహకారం ఉంది. మనకు ఉన్నటువంటి నాయకులు చాలా వీళ్ళకి మంచి చేస్తున్నారు. దాతలు కూడా ముందుకు వచ్చి ఈ విపత్తు సమయంలో వీళ్ళని ఆదుకోవాల్సిందిగా పర్టికులర్గా ఈ రవీంద్రపురం పంచాయతీకి వచ్చి ఒక్కసారి చూడండి, మీకు ఈ ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నారు, వారికి మానవతా సహాయాన్ని మీరు అందించవలసిందిగా మేము ఆర్గనైజేషన్ తరఫున ప్రత్యేకంగా దాతల్ని కోరుతున్నాము.